Beeramguda కమానికి టూ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న రాఘవేంద్ర కాలనీ లొకేషన్లో మీలో ఎవరైనా G plus one independent house గురించి రెడీ టు మూవ్లో చూస్తున్నారా, లేదంటే మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియో లింక్ అయితే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ హౌస్ వచ్చేసరికి మనకి వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో spacious car parking area plus one B H K portion అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్కి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది. అండ్ ఈ హౌస్ డైమెన్షన్ చూసుకున్నట్టయితే thirty by fifty, total buildup area వచ్చేసి two thousand eight hundred S F T. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి East ఫేసింగ్ హౌస్. అండ్ ఈ హౌస్ అప్రూవల్స్ చూసుకున్నట్టయితే మున్సిపల్ అప్రూవల్ పర్మిషన్ అండి. Clear title property, spot registration అవుతుంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ఈ హౌస్కి మనకి ఇక్కడ ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది. బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో సిమెంట్ షెల్ఫ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియా చూసుకున్నా కూడా చాలా స్పేషియస్గానే అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్కి Lift provision కూడా మనకి ఇక్కడ రావటం అయితే జరిగిందండి. మీకు ఇక్కడ Lift provision అయితే వీడియోలో క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు మనం స్టేర్ కేస్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్ ప్రైస్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే ఈ హౌస్ వచ్చేసి వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఏరియాలో ల్యాండ్ కాస్టే మనకి గజం తొంభై ఐదు వేలు అయితే ఉన్నదండి. అండ్ ఈ హౌస్ టోటల్ కాస్ట్ వచ్చేసి రెండు కోట్ల పదిహేను లక్షలు అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీ కాల్ కనుక రెస్పాండ్ అవ్వలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే రెగ్యులర్ షార్ట్ వీడియో అప్డేట్స్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అయితే అవ్వండి. అండ్ మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ని అమ్మాలి అనుకున్నా కూడా మా ఛానల్ని సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ తీసుకోకుండా కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ తీసుకొని మీకు వీడియో అయితే మేము ప్రమోషన్ చేస్తామండి. మా ఛానల్ ద్వారా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్కే. అండ్ వీడియోలో ఏమైనా డీటెయిల్స్ కనుక మిస్ అయినట్టయితే వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో వీడియో డిస్క్రిప్షన్లో కూడా మీరు ఫుల్ డీటెయిల్స్ కోసం చెక్ చేసుకోవచ్చు అండి. Thanks for watching video. Please like, share and subscribe.